Tirupati railway స్టేషన్లో ఆగి ఉన్న రైల్లో భోగిలో ఉన్నట్టుండి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇషార్ ఎక్స్ప్రెస్, రాయలసీమ ఎక్స్ప్రెస్కు సంబంధించిన రెండు బోగీలో మంటలు వ్యాపించాయి. ట్రాక్ మార్చుతున్న సమయంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ రెండు బోగీలలో మంటలను ఫైర్ సిబ్బంది అదుపు చేస్తోంది. మిగతా భోగీలను సిబ్బంది వేరు చేసింది. ఈ ప్రమాదంలో ప్రయాణికులకు ఎలాంటి ప్రాణాపాయం సంభవించలేదు.
హలో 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 ఎట్టంటారు తీయకూడదు.
రైట్ బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. తిరుపతి రైల్వే స్టేషన్లో ఆగి ఉన్న రైలు బోగీలలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. inews స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్గా బోగీలు అగ్ని ప్రమాదానికి గురైనటువంటి విజువల్స్ ను కూడా మనం చూస్తున్నాం. దాదాపుగా రెండు బోగీలు పూర్తిగా అగ్నికి ఆహుతైనటువంటి పరిస్థితి ఉంది. ఇషార్ ఎక్స్ప్రెస్ అలాగే రాయలసీమ ఎక్స్ప్రెస్ కు సంబంధించినటువంటి రెండు బోగీలలో మంటలు వ్యాపించినటువంటి breaking news iNews screen మీద ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. ట్రాక్ మారుస్తున్నటువంటి సమయంలో అగ్ని ప్రమాదం జరిగిందని అధికారులైతే ప్రస్తుతానికి చెప్తున్నటువంటి పరిస్థితి.
హలో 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 ఎట్టంటారు తీయకూడదు.
ఈ రెండు బోగీలలో మంటలను ఫైర్ సిబ్బంది అదుపు చేస్తున్నారు. మిగతా బోగీలను సిబ్బంది వేరు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ మిగతా బోగీలకు కూడా మంటలు వ్యాప్తి చెందుతాయనేటువంటి పరిస్థితిలో ఆ బోగీలను వేరు చేసినటువంటి పరిస్థితి ఉంది అధికారులు. ఇక ఈ ప్రమాదంలో ప్రయాణికులకు ఎలాంటి ప్రాణ నష్టం వాటిల్లలేదు, ఎవరికి ఎటువంటి గాయాలు కూడా కాలేదని అధికారికంగా ధృవీకరించినటువంటి పరిస్థితి ఉంది అధికారులు. బోగీలలో ఉన్నట్టుండి షార్ట్ సర్క్యూటే కారణమా లేకపోతే ఇతరత్ర ఎందుకు మంటలు వ్యాపించాయనే దానికి సంబంధించి కూడా అధికారులు ఆరా తీస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి కారణం ఏమై ఉంటుందనే దాని మీద కూడా విచారణ జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితి ఉంది. ఎవరికీ ఏమీ కాకపోవడంతో అధికారులు ఇటు ప్రయాణికులు కూడా ఊపిరి పీల్చుకున్నటువంటి ప్రస్తుత పరిస్థితి ఉంది.
హలో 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 ఎట్టంటారు తీయకూడదు.
బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. తిరుపతి రైల్వే స్టేషన్లో ఆగి ఉన్న రైలు బోగీలలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. రెండు బోగీలు అగ్నికి ఆహుతైనటువంటి విజువల్స్ inews స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్గా మనం చూస్తున్నాం. ఈ బోగీలలో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం అయితే ప్రస్తుతానికి తప్పినటువంటి పరిస్థితి ఉంది. రెండు బోగీలకు మంటలు ఏ విధంగా వ్యాపించాయనే దానికి సంబంధించి అధికారులు అయితే ఆరా తీస్తున్నారు. ఇటు షార్ట్ సర్క్యూట్ జరిగినటువంటి ఆనవాలా లేకపోతే ఆకతాయిలు ఏమైనా నిప్పంటించారా అనే దానికి సంబంధించి కూడా అధికారులు ప్రస్తుతం ప్రాథమికంగా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి పరిస్థితి ఉంది.
Hello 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 ఎట్టంటారు తీయకూడదు.
ఆ బోగీలకు అంటుకున్నటువంటి మంటలను ఫైర్ సిబ్బంది అయితే అదుపు చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఆ బోగీలకు ఉన్నటువంటి మిగతా బోగీలను కూడా వేరు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ రెండు బోగీల నుంచి మిగతా రైలు మొత్తానికి కూడా వ్యాప్తి చెందుతాయనేటువంటి ఉద్దేశంలో ఇమీడియట్గా అధికారులు అలర్ట్ అయ్యి ఆ బోగీలని రైలు నుండి అయితే వేరు చేసినటువంటి పరిస్థితి ఉంది. ట్రాక్ మారుస్తున్నటువంటి సమయంలో అగ్ని ప్రమాదం జరిగినట్లుగా కూడా చెప్తున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా తిరుపతి కరస్పాండెంట్ వర్మ లైవ్ ద్వారా అందిస్తారు. వర్మ, అధికారులు ఏం చెప్తున్నారు దీనికి సంబంధించి? షార్ట్ సర్క్యూటా లేకపోతే ఎవరైనా ఆకతాయిలు దీనికి సంబంధించి నిప్పంటించారనే విధంగా చెప్తున్నారా? అప్డేట్స్ ఏంటి ఓవరాల్గా?
మురళి, కాసేపటి క్రితమే ఇన్సిడెంట్ అయితే చోటు చేసుకుంది. తిరుపతిలోని రైల్వే స్టేషన్ కి కొంచెం దూరంగా ఏదైతే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉంటుందో దాని కింద ఇక్కడ ఇషార్ ఎక్స్ప్రెస్ ను అలాగే Rayalaseema Express ను పక్క పక్కనే పార్కింగ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ట్రైన్లకు సంబంధించి ట్రాక్ మార్చుతున్న సమయంలో ఈ అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఒక్కసారిగా పొగలు వ్యాపించి ఆ తర్వాత పక్కనే ఉన్న మరో ట్రైన్ కు సంబంధించి బోగి కూడా ఈ మంటలు వ్యాపించాయి. అయితే వెంటనే రైల్వే సిబ్బంది అప్రమత్తమయ్యి ఏదైతే రెండు బోగీలకు మంటలు వ్యాపించాయో వాటి నుంచి మిగతా బోగీలన్నింటినీ కూడా దూరంగా వేరు చేయడంతో పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఏదైతే ఆ రెండు బోగీలు కూడా పూర్తిగా ఖాళీ కాలిపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే అదృష్టవశాత్తు అందులో ప్రయాణికులు రెండు బోగుల్లో కూడా ప్రస్తుతం ఇంకా కూడా ఆ దాంట్లో ఇంకా ప్రయాణికులు ఎక్కకపోవడంతో ఆ రైళ్లలో ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. అయితే రెండు బోగులకు సంబంధించి ప్రస్తుతం ఇంకా కూడా ఫైర్ ఇంజన్లతో సిబ్బంది అయితే మంటలు ఆర్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఈ అగ్ని ప్రమాదానికి ఇంకా కారణం ఇంతకు ముందే ఘటన జరగడంతో దీని మీద ప్రస్తుతం ఇంకా సరైన కారణం అని ఏమిటనేది ఇంకా తెలియడం లేదు. దీనికి సంబంధించి ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయిందా ఏమని చూడాల్సి ఉంది. మొత్తం మీద వెంటనే అప్రమత్తమైన సిబ్బంది రెండు బోగీలను కూడా వేరు చేసిన పరిస్థితి అయితే ఉంది. దీంతో అక్కడ ఉన్న మిగతా ప్రయాణికులకి ఎవరికి కూడా ఇబ్బంది కలగలేదని చెప్పొచ్చు. మరోవైపు ఈ రైలు బోగిల్లో మంటలు అంటుకుంటాయన్న అన్న విషయంతో స్థానికులు పెద్ద సంఖ్యలో గుమికూడి అక్కడ చూడటం జరిగింది. వాళ్ళందరినీ కూడా అక్కడే ఉన్న రైల్వే సిబ్బంది దూరంగా పంపివేయడం కూడా జరిగింది. ప్రస్తుతం ఈ అంటుకున్న ఈ ఇషార్ ఎక్స్ప్రెస్ సంబంధించి ఒక భోగి, అలాగే రాయలసీమ ఎక్స్ప్రెస్ కు సంబంధించి మరో భోగి, రెండు మంటలు కూడా ఖాళీ పూర్తిగా కాలిపోయిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతానికి మంటలు ఆర్పే ప్రయత్నాలు అయితే ప్రస్తుతానికి కొనసాగుతున్నాయి. మిగతా రైళ్లకు సంబంధించి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే రెండు కూడా రైల్వే ట్రాక్ మీదే ఈ బోగిలు రెండు ఉండడంతో రైళ్లకు సంబంధించి రాకపోకల్లో సమయాల్లో మార్పులు చేసిన పరిస్థితి అయితే ఉంది. వీటిని ఆ ట్రాక్ మీద నుంచి తొలగించిన తర్వాత మిగతా రైళ్లను అనుమతించే అవకాశం ఉండటంతో మిగతా రైళ్ల రాకపోకలకు సంబంధించి ఆ సమయాలు మళ్ళీ కూడా రైల్వే శాఖ అధికారులు వాటిని ప్రకటించే అవకాశం అయితే ఉంది. మొత్తం మీద ఈ రెండు బోగీలకు మంటలు ఆర్పే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మిగతా ప్రయాణికులకి అయితే ఎవరు లేకపోవడంతో ఒక పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పచ్చు మురళి.
ఎస్, ప్రత్యక్ష సాక్షులు ఏం చెప్తున్నారు దీనికి సంబంధించి? అంటే ఎస్, ట్రైన్కి ఉండగానే బోగీలు షార్ట్ సర్క్యూట్ అయ్యాయి అనేటువంటి ఒక కారణంగా కూడా చెప్తున్నారు. లేకపోతే అది ఖాళీ భోగి కాబట్టి దాంట్లో ఎవరైనా అగంతకులు చేరుంటారనే దానికి సంబంధించి ప్రత్యక్ష సాక్షుల వెర్షన్ ఏంటి?
అయితే ట్రాక్ ట్రాక్ మార్చే సమయంలో ఘటన చోటు చేసుకుంది. ఖాళీ బోగిలకు సంబంధించి ఆ ట్రాక్ మార్చుతున్న సమయంలో ఒకసారిగా ప్రమాదం జరిగింది. అయితే ఈ ఒక ట్రైన్ పక్కనే మరొక ట్రైన్ ఉండడంతో పక్క పక్క బోగులు పక్కనే రైల్వే ట్రాక్ లో ఉన్న మరో బోగి ఇటు రాయలసీమ ఎక్స్ప్రెస్ కి ఇటు ఈ ఇషార్ ఎక్స్ప్రెస్ సంబంధించి చెరో బోగికి మంటలు వ్యాపించిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం దీనిపైన ఘటన ఇప్పుడే జరగడంతో ఇప్పటికే అధికారులు అయితే ఏమి ప్రకటన చేయలేదు. ప్రస్తుతానికి వాటి మంటలు ఆర్పే ప్రయత్నాలు అయితే ప్రస్తుతం కొనసాగుతున్నాయి. అయితే దీనికి సంబంధించి ఎవరైనా ఆగంతకులు ఎవరైనా కావాలని ఏదైనా చేశారా లేదా అనేది కాసేపటి తర్వాత అధికారుల విచారణలో తెలిసే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఎవరు ఎవరికి ఇబ్బంది, ప్రయాణికులు ఎవరికి ఇబ్బంది, ప్రమాదం తప్పడంతో మాత్రం రైల్వే అధికారులు అయితే ఊపిరి పీల్చుకున్నారని చెప్పొచ్చు మురళి.